గోమాత కళ్యాణము కన్నా ఒక రోజు ముందే సాయంకాలం నుంచే భోజనాలు ప్రారంభమవుతాయి. కంటిన్యూ భోజనాలు ఉంటాయి. మంచి మంచి క్వాలిటీ రుచికరమైనటువంటి భోజనమును ప్రసాదించుటకు లక్ష మంది వచ్చిన భోజనం పెడతామని వాళ్ళే మాట తీసుకున్నారు. చక్కటి భోజన వసతి ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మాకు తోచిన చేతనైన పద్ధతిలో వసతి ఉంటుంది. దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఒకరోజు ముందే రావడానికి ప్లాన్ చేసుకోండి. చాలామంది గురుదేవ పీఠంలో ఉండాలంటే రెండే బాత్రూమ్లు ఉన్నాయి, వాష్రూమ్స్ రెండు ఉన్నాయి, స్నానపు గదులు రెండు ఉన్నాయి, మాకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పిన వాళ్ళు లైవ్లో చెప్పారు, కామెంట్ల రూపంలో కూడా చెప్పారు. అయితే ఈసారి జగదంబ మనకు బలం ఇచ్చింది, దాతల సహకారం ఉంది కాబట్టి అమ్మవారి ఆలయానికి వెనకాల ఒక ప్లాట్ జాగా తీసుకొని పదహారు బాత్రూమ్లు కూడా కట్టించారు. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. గోమాత కళ్యాణం వరకు ఫైనల్ అయిపోతుంది. ఎనిమిది స్నానపు గదులు, ఎనిమిది టాయిలెట్లు, ఆధునిక వసతులతో ఇప్పుడున్న టెక్నాలజీని అనుసరించి అందరికీ సౌలభ్యమైనటువంటి పద్ధతిలోనే మంచి కాస్ట్లీ మెటీరియల్స్ వాడి వాష్రూమ్స్ కానీ స్నానపు గదులు కానీ ఏర్పాటు చేశారు. ఇకపోతే విడిదికి సంబంధించి కన్స్ట్రక్షన్ చేయవలసి ఉన్నది. ఇంత తొందరగా మనం రూమ్స్ అయితే ఏర్పాటు చేసి ఇవ్వలేము కాబట్టి ఏదో ఉన్న దాంట్లోనే మీరు విడిది చేయొచ్చు. ఆలయంలో కూడా బస చేయవచ్చు, ఆలయంలో కూడా బస చేయవచ్చు, ఆలయం వెలుపల కూడా బస చేయవచ్చు. సుదూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఒకరోజు ముందే రావడానికి ప్రయత్నం చేయండి. అలాగే దగ్గర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఆ రోజుటికే ఉదయం.